హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చి అమ్మ వాళ్ళ ఇంట్లో వీడియో అండి. తమ్ముడు నెల్లూరు నుంచి వచ్చేటప్పుడల్లా ఏదో ఒకటి తెస్తూ ఉంటాడనమాట. ఒక్కోసారి ఫ్రూట్స్, ఒక్కొక్కసారి డ్రై ఫ్రూట్స్, ఒక్కొక్కసారి ఇలాగా. ఈసారి అయితే అవిసె గింజలు, తెల్ల నువ్వులు, వేరుశనగపప్పు ఇలాంటివి తెచ్చారనమాట. ఏ ఆరోగ్యానికి మంచిదో అలాగ తెస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడైతే అమ్మ వాళ్ళైతే చాలా తక్కువ అండి ఫ్రూట్స్ తీసుకోవటం కానీ డ్రై ఫ్రూట్స్ ఇలాంటివన్నీ తెచ్చుకోరనమాట. మామూలుగా ఏదో ఒకటి ఉంటే చేసేసుకొని తింటూ ఉంటారు, ఇలాంటివి తెచ్చుకోరని చెప్పి. ఇంకా తమ్ముడైతే నెల్లూరు నుంచి వచ్చేటప్పుడు ఇలాంటివన్నీ మంచిది, ఆరోగ్యానికి మంచిదని చెప్పి, ఇలాంటివి పుష్టిగా ఉండటానికి పెద్దవాళ్ళు కానీ ఇంకా పిల్లలు కానీ మంచిదని చెప్పి, ఇంట్లో ఇద్దరు చిన్నపిల్లలు వాళ్ళు ఉన్నారు, ఇంకా అమ్మ నాన్న ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళందరికీ తింటే మంచిదని చెప్పి ఇలాంటివి హెల్తీగా ఉండే ఫుడ్ అయితే ఎప్పుడైనా తీసుకొస్తుంటారు. రెడీమేడ్గా చాలా వరకు తెస్తూ ఉంటారు. కానీ ఈసారి అయితే అవిసె గింజల కారపొడి చేసుకుంటే మంచిది తింటే అని చెప్పి ఈ యొక్క ప్యాకెట్ తెచ్చాడండి. కాల కేజీ పైనే ఉన్నాయన్నమాట. ప్యాకెట్ అయితే తెచ్చాడనమాట. అవి కారపొడి చేసుకుందామని చెప్పాడు. ఇంకా ఇందులో కావాల్సింది ఏంటంటే ఒక కప్పు నిండా అవిసె గింజలండి, ఒక హాఫ్ కప్పు తెల్ల నువ్వులు, ఇంకా మనకి తగినంత కారానికి సరిపడా ఎండుమిర్చి, కొంచెం అయితే వేరుశనగపప్పు, ఇంకా ఒక కప్పు రెండు మినపప్పు పచ్చెనపప్పు రెండు కలిపి ఒక కప్పు ధనియాలు, జీలకర్ర వేసేసి, ఇంకా తెల్లబాయలు కూడా కొన్ని అయితే తీసుకున్నామండి. అన్నీ అయితే ఒకదాని తర్వాత ఒకటి లైట్గా సిమ్లో అయితే వేగించామండి. కొంచెం చింతపండు కూడా వేసామన్నమాట. ఆ పా కారానికి కొంచెం చింతపండు పులుపు కూడా తగిలితే బాగుంటుంది అని చెప్పి కొంచెం చింతపండు కూడా తీసుకొని వేసామన్నమాట. దాంట్లో ఉండే కొంచెం చెత్త ఉంటుంది కదండి, పుల్లలు అలాంటివన్నీ అయితే లైట్గా బాగా తీసేసి చిన్న చిన్న పీసులుగా చేసేసి అయితే అందు అది కూడా ఫ్రై చేసాము. కొంచెం బాగా కొంచెం నెమ్ముంటే పాడైపోతుంది కదా అని ఫ్రై చేసామన్నమాట. ఈ ఫ్రై చేసుకున్న అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ అయితే ఫ్రై చేసేసుకున్నాము. ఇందులో మెయిన్ ధనియాలు ఎక్కువ వేయాలండి, ఎక్కువ వేస్తేనే బాగుంటాయి అన్నమాట. అందుకో ఈ ధనియాలు కూడా అయితే కొంచెం ఫ్రై చేసేసాము. ఇందులో ఏ దాంట్లో కూడా కొంచెం కూడా ఆయిల్ అనేది యూజ్ చేయలేదండి. మొత్తం లైట్గా సిమ్లో పెట్టేసుకొని దోరగా ఇలాగైతే వేగిచ్చేసాం అనమాట. కరకర అనే విధంగా అయితే అన్నీ అయితే వేగిచ్చేసి ఇంకా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ అయితే పెట్టేసుకున్నాము. లాస్ట్లో అయితే ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి కూడా అయితే మామూలుగా ఆయిల్ వేయకుండా ఇలాగే ఫ్రై చేసాము. ఈ ఫ్రై చేసేటప్పుడే కొంచెం కరివేపాకు కూడా అండి, కరివేపాకు అయితే కొంచెం దొరికిందనమాట. మునగాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా మునగాకు కానీ దొరికే పని అయితే ఇందులో మునగాకు కూడా వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. మీరు ఎప్పుడైనా ఇలాగ అవిసె గింజల కారపొడి ఎప్పుడైనా ట్రై చేస్తున్నారా అండి? మేమైతే ఇదే ఫస్ట్ టైం ట్రై చేయటము, ఎప్పుడూ తినలేదండి. జుట్టు కూడా చాలా మంచిదంట అవిసె గింజలు. ఇంకొంచెం వాటర్ తీసుకొని రెండు స్పూన్లు ఒక స్పూన్ వేసేసుకొని కొంచెం వేడి చేస్తే జిగురు వచ్చేస్తుంది అంటండి. ఆ జిగురుతో మనకి హెయిర్కి పట్టించేసుకుంటే చాలా బాగా హెయిర్ అయితే బాగా ఒత్తుగా పొడవుగా వస్తుందంట. మేము ఎప్పుడూ ట్రై చేయలేదండి. ఇంకా అవిసె గింజలు ఉన్నాయి కాబట్టి ఒకసారి అయితే ట్రై చేయాలి. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఫ్రై చేసేసుకున్నాం కదా, పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకా ఒకదాని తర్వాత ఒకటైతే ఇలాగా పౌడర్ చేసేసుకున్నాము. మిక్సీ అయితే మరీ మెత్తగా అయిపోతుందండి. మీరైతే మెత్తగా వేసుకోకుండా కొంచెం బరగ్గా అయితే వేసుకోండి, తినటానికి బాగుంటుంది. మరీ మెత్తగా ఉన్నా బాగుండదు కదా. ఇది ఒక తిప్పు అలా తిప్పేసరికేనే మెత్తగా అయిపోతుంది మిక్సీ. ఇంకా ఈ చింతపండు ఇవి కూడా అయితే మొత్తం అయితే వేసేసామండి ఒకదాని తర్వాత ఒకటి. చాలా మంచిదంట ఆరోగ్యానికి కూడా. నేను ఎప్పుడు ఇంట్లో కూడా ఎప్పుడు ట్రై చేయలేదండి, కానీ ఈ పొడి తినిన తర్వాత చూసిన తర్వాత నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా ఇది ఎప్పుడు తినాలి అనిపించింది. మెయిన్ ఆడవాళ్ళకి కూడా చాలా మంచిదంటండి, ఆడవాళ్ళకే కాదు మగవాళ్ళకి కూడా మంచిదే అంట, కానీ తింటే మంచిది అని చెప్పారు. ఇంకా తెల్ల నువ్వులు తెల్లగడ్డలు కూడా వేసానండి. కానీ వేసిన తర్వాత ఈ నువ్వుల్లో కొంచెం లైట్గా ఆయిల్ ఉంటుంది కదా, ఇలాగ ముద్దగా వచ్చిందనమాట. వాటన్నిటిలో ఆయిల్ లేదు కాబట్టి పొడి పొడిగా వచ్చేసింది. ఇంక సరే అని చెప్పి స్పూన్ తీసుకొని మొత్తగా అయితే మొత్తంగా ఇలాగ తీసేసి బాగా మిక్స్ చేసేసానండి. పొడిలో కూడా మిక్సీ బాగుంది కాబట్టి ఇలాగా మెత్తగా మెదిగిపోతూ ఉంది. ఇంకా ఎండుమిర్చి కూడా, కరివేపాకు ఎండుమిర్చి కూడా పక్కన తీసి పెట్టుకున్నాం కదండి, అది అది కూడా ఈ మిక్సీ జార్లో అయితే వేసేసుకొని ఇది కూడా అయితే కొంచెం కచ్చపిచ్చిగా చాలండి, మరీ మెత్తగా వేసినా బాగుండదు. ఒక రెండు స్పూన్లు అయితే కల్లుప్పు అయితే వేసేసాను. వేసిన తర్వాత ఇలాగ పొడి అయితే అయిపోయిందండి. మనకి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. కానీ ఇదైతే మెత్తంగా బాగా మిక్స్ చేయాలండి. ఒక్కొక్కటిగా మిక్సీ వేసాం కాబట్టి కిందది పైది మొత్తం బాగా కలపాలన్నమాట. ఈ చిన్న చిన్న ఉండల్లాగా ఉన్నాయి కదా, అవి కూడా మెత్తగా అయిపోయింది దాకైతే పూర్తిగా బాగా కలిపేసుకొని ఇంకా కొంచెం రైస్ తీసుకొని అందులో ఈ పొడి అయితే వేసుకున్నామండి. కొంచెం నెయ్యి అయితే వేసుకొని ఇంకా తింటే సూపర్గా ఉందండి. ఇంకా వేడి వేడి అన్నంలో అయితే తింటుంటే చాలా బాగా అనిపించుండేది, కానీ చల్లగా ఉండింది అన్నం అయితే. అయినా కానీ సూపర్గా ఉండింది. మా తమ్ముడైతే పొడి అయిపోయిన తర్వాతే అయితే కలిపేసి ఒక్క స్పూన్ అయితే నెయ్యి వేసేసుకొని ఇంకా రైస్లో అయితే కలిపేసి తినేసారండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. చేస్తుంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. వీటిల్లో నేను చేసిన వాటిల్లో ఏమైనా ఇంకేమైనా వెయ్యాలా వేయకూడదా అనేది ఏమైనా ఉంటే మటుకు తప్పకుండా చెప్పండి నాకు. ఇంకా చూడండి, మేమిద్దరం అయితే ఇలాగ ఒక ఫోటో కూడా అయితే తీసుకున్నాము. అమ్మ అయితే పడుకో ఉండింది. ఇంకా అమ్మనైతే చూడమా ఎలా ఉందో చేసామా అని చెప్పి అయితే ఒక ముద్ద అయితే పెట్టేశారు. చాలా బాగుంది. పాపకు కూడా ఒక ముద్ద పెట్టేశారు. ఇంకా నేను కూడా అయితే చేతులకు ఒక ముద్ద తీసుకొని తినేసానండి. చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి friends. Thank you for watching.